Hi my dear students and parents. So మనము ఈ యొక్క తెలంగాణ మెడికల్ సీట్లకైతే మరి ఒక వార్తా కథనం అయితే రావటం జరిగింది. మరి వైద్య విద్యా సీట్లపై ప్రైవేట్ కన్ను, వైద్య విద్యా సీట్లపై ప్రైవేట్ కన్ను, సీట్లని మేనేజ్మెంట్ కోటా లాగా మార్చుకునేందుకు కాలేజీ వ్యూహాలు, ఇందుకోసం డీమ్డ్ యూనివర్సిటీలుగా మారేందుకు యత్నాలు. ఇలాగైతే పేదలకు అందేది 50% కన్వీనర్ సీట్లకు, పేదలకు అందే 50% కన్వీనర్ సీట్లకు మంగళం అని ఒక వార్త రావడం జరిగింది. దీని యొక్క మరి అర్థం ఏంటంటే మరి కొన్ని కాలేజీలు అయితే మరి డీమ్డ్ యూనివర్సిటీగా కన్వర్షన్ అవుతున్నాయి. ఈ డీమ్డ్ యూనివర్సిటీగా కన్వర్షన్ అవటం వల్ల ఏమైందంటే మరి మీరు NEET లో ర్యాంక్ వచ్చిన ఆ కాలేజీలో అయితే మీరు చేరలేరు. మీరు NEET లో ఇప్పుడు కొన్ని కాలేజీలు ఆల్రెడీ మనం వీడియో చేస్తే మల్లారెడ్డి కాలేజీలో, మల్లారెడ్డికి 2 కాలేజీలు ఉన్నాయి. ఆ 2 కాలేజీల్లో వాళ్ళు డీమ్డ్ యూనివర్సిటీగా మార్చారు. యూజీసీ వాళ్ళు అయితే మార్చడం జరిగింది. మరి ఆ కాలేజీలో అయితే NEET వాళ్ళకి, NEET స్టూడెంట్స్ విద్యార్థులకి చేరేందుకు అవకాశం లేదు. ఎవరైతే డబ్బులు పెట్టుకుంటారో, ఎవరైతే మరి కోటి రూపాయలు పెట్టి సీట్ కొంటారో వాళ్ళే మరి ఆ కాలేజీలో చేరవచ్చు. దీనివల్ల ఏంటంటే ఈ యొక్క NEET లో కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంది. NEET లో సీట్లు తగ్గుతాయి, కట్ ఆఫ్ కూడా తగ్గే అవకాశం ఉంది. మనకి మెడికల్ కాలేజీలో 200 సీట్లు వచ్చిన 400 సీట్లు పెరిగినాయి అనుకుంటున్నాం, కానీ ఇక్కడ 400 సీట్లు తగ్గినాయి. ఈ 400 సీట్లు అయితే తగ్గటం జరిగింది. ఈ విషయాన్ని మన సబ్స్క్రైబర్ కానీ Telangana NEET విద్యార్థులకి దృష్టికి తీసుకురావడానికి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి చూసినట్టయితే ఇక్కడ ప్రధానంగా మరి వార్త కథనం చూద్దాం. వైద్య విద్యా సీట్లపై ప్రైవేటు కన్ను ఉంది. సీట్లన్నీ మేనేజ్మెంట్ కోటాగా మార్చుకునేందుకు వ్యూహాలు, ఇందుకోసం డీమ్డ్ యూనివర్సిటీకి మారేందుకు యత్నాలు. ఎలాగైతే పేదలకు 50% కన్వీనర్ సీట్లకు మంగళం, ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు వర్తించిన పరిస్థితి. ఇప్పటికే రాష్ట్రంలో 2 కాలేజీలు డీమ్డ్ యూనివర్సిటీలుగా మారిన తీరు. అదే ధరలో యూజీసీకి దరఖాస్తు చేసుకున్న మరో 2 కాలేజీలు కూడా దరఖాస్తు, ఇలా అన్ని కాలేజీలు దరఖాస్తు చేసుకుంటే ఏమైందంటే ఇక మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇక మెడికల్ సీట్లే ఉండవు. ఇక గవర్నమెంట్ మెడికల్ సీట్లే ఉంటాయి. ప్రభుత్వానికి పేద విద్యార్థులు మాత్రం చదువుకోవటం చాలా కష్టం అయిపోద్ది. మీరు చూసినట్టుంటారు రాష్ట్రంలో ఇక్కడ వార్త ఏంటంటే రాష్ట్రంలో ప్రైవేట్ కాలేజీలకు పేదలకు అందే కన్వీనర్ కోట MBBS సీట్లను కొల్లగొట్టేందుకు వ్యూహం పన్నుతున్నాయి. డీమ్డ్ యూనివర్సిటీలుగా 2 హోదా తెచ్చుకున్న యూనివర్సిటీలుగా హోదా తెచ్చుకుని ప్రభుత్వ నియంత్రణ లేకుండా తమదైన నిబంధనలను అమలు చేసుకునే ప్రయత్నిస్తున్నాయి. కన్వీనర్ కోటా సీట్లకు మేనేజ్మెంట్ కోటా సీట్లు మార్చుకోవడమే కాదు, ఫీజులను ఇష్టారాజుగా పెంచుకోవడము, రిజర్వేషన్లు ఎత్తేయడము, సొంతంగా పరీక్షలు పెట్టుకోవడం వంటి చర్యల ద్వారా అంతా సొంత రాజ్యంలా మార్చుకునేందుకు ఈ మార్గం ఎంచుకుంటున్నాయి. యూనివర్సిటీ గ్రాంట్కి యూజీసీ నుంచి డీమ్డ్ యూనివర్సిటీలకు అనుమతి తెచ్చుకుంటున్నాయి. ప్రతిభ ఉన్న పేద మధ్య విద్యా తరగతి విద్యార్థులు డాక్టర్ కావాలన్న కలకు ఈ యొక్క తీరు దెబ్బ కొట్టనుంది. ఇప్పటికే 2 కాలేజీలకు ఇటీవల Mallareddy medical college, dental college UGC deemed యూనివర్సిటీగా హోదాను మంజూరు చేసింది. అపోలో, సిఎంఆర్ మెడికల్ కాలేజీలు కూడా డీమ్డ్ యూనివర్సిటీ హోదా కోసం యూజీసీకి దరఖాస్తు చేసుకున్నాయని కాలేజీ విశ్వవిద్యాలయ వర్గాలు వెల్లడించాయి. మున్ముందు మరిన్ని కొన్ని కొన్ని కాలేజీలు అదే బాట నడిచేందుకు సిద్ధమవుతున్నట్టు కూడా తెలిసింది. ఈ పరిణామాలపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టి సారించారు. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి లేకుండా నేరుగా యూజీసీకే దరఖాస్తు చేసుకుంటుంది పోతే ఎలా అని దీనిపై తనకు నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో సీట్ల కోసం భర్తీ కోసం ఇష్టారాజ్యంగా సీట్ల భర్తీ కోసం రాష్ట్రంలో మొత్తం 64 మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఇందులో 29 ప్రైవేట్ మెడికల్ కాలేజు, 35 ప్రభుత్వ మెడికల్ కాలేజు, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో 4700 MBBS సీట్లు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 4090 సీట్లు MBBS సీట్లు ఉన్నాయి. ప్రభుత్వం MBBS సీట్లన్నీ కూడా కన్వీనర్ కోటాలను భర్తీ చేస్తారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సీట్లలో సగం కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తారు. వాటి ఫీజు ఏడాదికి 60,000 మాత్రమే ఉంటుంది. ఇంకా డీమ్డ్ యూనివర్సిటీ కాలేజీల్లో ఈ కన్వీనర్ కోటా సీట్లన్నీ మేనేజ్మెంట్ కోటాకు మారుతాయి. మొత్తం సీట్లన్నీ కాలేజీ చేతులకు వెళ్ళిపోతాయి. మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో 400 MBBS సీట్లు ఉండగా అందులో 200 MBBS సీట్లు కన్వీనర్ కోటాకు రావాలి. కానీ వాటికి డీమ్డ్ యూనివర్సిటీ రావడంతో అవన్నీ మేనేజ్మెంట్ అంటే మనకు 200 సీట్లు తగ్గిపోయినాయి. ఇక డీమ్డ్ యూనివర్సిటీ కాలేజీలో స్థానిక అభ్యర్థులకి కోటా ఉండదు. దేశంలోని ఏ రాష్ట్రం విద్యార్థులైనా వచ్చి చేరవచ్చు. అంతేకాదు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఉండవు. ఫీజులు నిర్ణయించుకునే అధికారము కూడా యాజమాన్యానికే ఉంటుంది. పరీక్ష నిర్వహణ, ప్రశ్నాపత్రాల మూల్యాంకనం కూడా యాజమాన్యాలు నిర్వహించుకుంటాయి. అంటే ఆ మెడికల్ కాలేజ్ పూర్తిగా యాజమాన్యాల సొంత రాజ్యాలు మారిపోతాయి. కన్వీనర్ కోటా సీట్లలో చాలా వరకు ప్రతిభ ఉన్న పేద విద్యార్థులు దక్కించుకుంటారు. ఇప్పుడు వాటి సంఖ్య తగ్గిపోతుండగా వారికి అన్యాయం జరుగుతుంది. రిజర్వేషన్ లేకపోవడం వల్ల ఎస్సీ, ఎస్టీ మరి ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు నష్టపోవడం మరి నష్టదాయకమే, ఆందోళనకరంగా ఉంది. ఇది మనకి వార్త, మీ అందరికీ అర్థమైందంటుంది. ఈ యొక్క న్యూస్ కొంతమందికి అర్థం కాకపోతే మరి ఈ డీమ్డ్ యూనివర్సిటీ వల్ల మనకి సీట్లు లాస్ అయ్యే అవకాశం ఉంది. కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉంది. సపోజ్ మనం 400-400 సీట్లు వచ్చినాయి గవర్నమెంట్లో మనం సంబరపడే లోపే, మనం ఆనందించే లోపే మరి 200 సీట్లు ఈ డీమ్డ్ యూనివర్సిటీ రూపంలో పోయినాయి. మరికి దీనివల్ల మనకి కట్ ఆఫ్ పెరిగిందా తగ్గిందంటే కట్ ఆఫ్ చాలా తగ్గింది. మరి సీట్ రావటం ఈరోజు ఈ NEET కౌన్సిలింగ్లో సీట్ రావటం కొంతమంది విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉంది. కష్టము నష్టపోయే అవకాశం కూడా మరి ఉంది. మరి ఈ యొక్క మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడాలి. మరి దీని మీద మన కోర్టుకు వెళ్తుందా, మరి వాళ్ళని వీళ్ళ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా వాళ్ళు యూజీసీ నుంచి డీమ్డ్ యూనివర్సిటీ తెచ్చుకున్నారు. మరి వీళ్ళు ఏం చేస్తారో మనం వేచి చూద్దాం. మరి ఇలాంటివి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి న్యూస్ని అనేకమైన న్యూస్ మరి అప్డేట్స్ని మన Telangana NEET విద్యార్థులకి ఇవ్వటం జరుగుతుంది. ఈ NEET విద్యార్థులకి ఇస్తే మరి ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే నేను మరి మన NEET విద్యార్థులకి ఈ యొక్క కట్ ఆఫ్ కూడా నేను అందించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉందో ప్రతి ఒక్కరికి ఎవరెవరైతే మరి మీ యొక్క నంబర్ ఇస్తారో మరి నేను నా నంబర్కి పెడతారో ప్రతి ఒక్కరికి కూడా నేను ఈ NEET కట్ ఆఫ్ను ఇవ్వటం జరుగుతుంది. ప్రిపేర్ అవ్వండి. నేను కూడా మరి ఈ కౌన్సిలింగ్ వచ్చిన తర్వాతే నేను ఆ ప్రాసెస్ అయితే మొదలు పెడతాను. ఏ కాలేజీల్లో వస్తే ఎన్ని కాలేజీల్లో మీకు సీటు వచ్చే అవకాశం ఉందని నేను ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మనకి ప్రతి ఒక్కరు కూడా మనం ఈ యొక్క ఫోకస్ చేద్దాం. మనం ఈ యొక్క వెబ్ కౌన్సిలింగ్ మీద ఫోకస్ చేయండి. ప్రతి ఒక్కరు మీరు కూడా హోంవర్క్ చేయండి. మీ హోంవర్క్ మీరు చేయండి, నా హోంవర్క్ నేను చేస్తాను. ప్రతి ఒక్కరికి నేను హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you, bye.